Hithabodha వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. యశ్వంత్ గారు వందనాలండి.
వందనాలు బ్రదర్.
kona veera bramham గారు లేవనెత్తినటువంటి 13వ ప్రశ్న.
ఎస్,
స్త్రీకి శిరస్సు పురుషుడు. బైబిల్ పక్కాగా పురుషాధిక్యతకు కొమ్ము కాస్తుంది. స్త్రీలు అణిగిమణిగి ఉండాలని కరాఖండిగా చెప్తుంది. దీనికి ఎన్ని ఉదాహరణలైనా పేర్కొనవచ్చు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తున్న పత్రికలో ఈ మాటలున్నాయి. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకొనవలెనని కోరుచున్నాను అనే ఈ మాటలు నిజంగా స్త్రీలు పురుషునికి అణిగిమణిగి ఉండడాని ఉద్దేశంతోనే స్త్రీకి శిరస్సు పురుషుడు అని చెప్పిర్రా? ఈ సందర్భంలో దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
అస్సలు కాదు. ఇప్పుడు ఆయన కోట్ చేసిన వచనాన్ని తీసుకుంటే, ఒకవేళ స్త్రీ పురుషునికి అణిగి మణిగి ఉండాల్సిందే అనేదే ఒకవేళ ఆ వచనంలో ఉన్న భావం అయితే, అప్పుడు అది క్రీస్తు దేవునికి కూడా వర్తింపజేయాలి కదా.
ఓకే.
అంటే క్రీస్తుకు శిరస్సు దేవుడు అని కూడా చెప్పబడింది. అంటే క్రీస్తు దేవునికి అణిగి మణిగి ఉండాలి అనే భావమా అంటే అసలు కాదు. ఎందుకు?
క్రీస్తు కూడా.
బైబిల్లో చాలా స్పష్టంగా చెప్పబడిన విషయము క్రీస్తు దైవ సమానుడని, స్వయాన దేవుడు అనేదే బైబిల్ అంతా కూడా ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు చాలా స్పష్టంగా బైబిల్ చెప్తున్నటువంటి సత్యం. కాబట్టి ఆ భావంలో ఆ మాటల్ని అర్థం చేసుకోవడానికి వీలు లేదని అర్థమవుతుంది. మరి ఎట్లా అర్థం చేసుకోవాలి? స్త్రీకి శిరస్సు పురుషుడు అనే మాటలు ఎట్లా అర్థం చేసుకోవాలి అని అంటే, దేవుడు వివాహ వ్యవస్థను స్థాపించినప్పుడు, డిజైన్ చేసినప్పుడు, ఇన్స్టిట్యూషన్ ఆఫ్ మ్యారేజ్ని డిజైన్ చేసినప్పుడు దేవుడు ఎట్లా డిజైన్ చేశాడంటే, అందులో పురుషుడు, భర్త పాత్ర పోషిస్తున్నటువంటి పురుషుడు, అతను కుటుంబాన్ని పరిపాలించేవాడిగా, నడిపించేవాడిగా, అలాగే వాళ్ళకి ప్రొవైడ్ చేసేవాడిగా, వాళ్ళకి కావాల్సిన వాటిని సమకూర్చేవాడిగా, వాళ్ళ గురించి కేర్ తీసుకునేవాడిగా అండ్ ప్రొటెక్ట్ చేసేవాడిగా, భద్రపరిచి సంరక్షించేవాడిగా ఉండేలాగా దేవుడు పురుషునికి అటువంటి అధికారాన్ని, అటువంటి బాధ్యతను దేవుడు పురుషునికి ఇచ్చాడు. అలాగే స్త్రీకి ఆమె లోబడి తన సొంత భర్తకి, తన సొంత పురుషునికి లోబడి, మొత్తం ప్రపంచంలో ఉన్న పురుషులందరికీ కాదు, చాలా స్పష్టంగా మీ సొంత పురుషులకు లోబడి అని బైబిల్ చెప్తుంది. సో తన సొంత పురుషునికి ఆమె లోబడి అతనికి సహకరిస్తూ కలిసి వారు ఒక కుటుంబంగా ముందు కొనసాగాలనేది బైబిల్ చెప్తుంది. దేవుడు అసలు ఆ మ్యారేజ్ ని డిజైన్ చేయడమే అలా డిజైన్ చేశాడు. ఇక్కడ ఈ మాటలు నేను చెప్తున్నప్పుడు మొత్తం ఇంకా స్త్రీని ఒక సెకండ్ క్లాస్ కి తగ్గించేసినట్టు, ఆమెని, ఆమె విలువ, ఆమె గౌరవము మొత్తం అంతా కూడా ఏదో తగ్గించేసి పురుషుని పైకెక్కించినట్టు, అందలానికి ఎక్కిస్తున్నట్టు ఇట్లా చిత్రీకరిస్తున్నారు ఆయన.
అవును.
యాక్చువల్ గా బ్రహ్మం గారు చేస్తున్న అబద్ధపు చిత్రీకరణ ఇది.
అవును.
అట్లా బైబిల్ ఏం చెప్పట్లేదు. అక్కడ చాలా క్లియర్ గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, విలువలో స్త్రీ పురుషులు ఇద్దరు సమానులు.
ఇద్దరూ దేవుని పోలికలో దేవుని స్వరూపంలో చేయబడిన వారే.
ఓకే.
ఈవెన్ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచేవారు కూడా ఇద్దరూ సరి సమానంగానే దేవుని రాజ్య వారసులు అవుతారని బైబిల్ చెప్తుంది.
ఓకే.
సో ఏ విషయమైనా తీసుకోండి, ఎలాగైనా ఎలా ఆలోచించినా సరే, ఎన్ని కోణాల్లో ఎన్ని రకాల వాటిలో చూసినా సరే దేవుని దృష్టిలో స్త్రీ పురుషు ఇద్దరు సమానులే, విలువలో సమానులే.
విలువలు.
మరి ఇక్కడ ఈ వచనం దేని గురించి మాట్లాడుతుంది? కుటుంబ వ్యవస్థలో వాళ్ళు పోషించాల్సిన పాత్రల గురించి చెప్తుంది.
ఓకే.
వాళ్ళు ఏ పాత్ర పోషించాలి, ఎవరి బాధ్యత ఏంటి, ఎవరు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా అసలు మ్యారేజ్ ఎట్లా ఫంక్షన్ అవ్వాలి, ఎలా ఆపరేట్ అవ్వాలి, అది సందర్భం, అది కాంటెక్స్ట్ అన్నమాట.
ఓకే. శిరస్సుగా ఉండడం అంటే అహంకారంతో దురుద్దేశంతో అధికారం చూపించడం కాదు.
అసలు కాదు.
యాక్చువల్లీ బాధ్యత, లీడ్ చేయడం.
అసలు ఇప్పుడు మీరు ఇప్పుడు ఆ మాటలు చెప్తే మీరు చాలా స్ట్రైట్ గా
ఒకవేళ తప్పుడు ఉద్దేశం ఉంటే ఈ వర్స్ని అట్నే యూజ్ చేసుకొని వాళ్ళ ఆ క్రూరత్వాన్ని ఎక్సర్సైజ్ చేయడానికి ఇట్లాంటి వర్డ్స్ కూడా కోట్ చేస్తారు కొంత.
ఖచ్చితంగా. కానీ అసలు బైబిల్ గురించి కనీస అవగాహన ఉన్న వాళ్ళు ఎవ్వరికీ ఇలా తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉండదు.
Okay.
ఎందుకనంటే చాలా స్ట్రైట్ గా అసలు పురుషుడు తన బాధ్యతను, తన అధికారాన్ని ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు అది ఎట్లా చేయాలి, ఎట్లా చేయకూడదు, అతని బాధ్యత ఏంటని ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో పౌలు చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
Okay. Okay.
అసలు అలాంటి లీడర్షిప్, అలా ఒక అథారిటీని అలా ఆ విధంగా అథారిటీని ఎక్సర్సైజ్ చేయడం అనేది మనం అసలు ఇంకెక్కడా చూడం. అండ్ దాన్ని ఎవ్వరు చదివినా సరే అది పురుషాధిక్యతను సమూలంగా నిర్మూలించేలా కొట్టి పారేసేదిలా కనపడుతుంది తప్ప దానికి కొమ్ము కాసేదిగా అసలు కనపడదు.
Okay.
అండ్ ఎవ్వరు యాక్చువల్ గా మ్యారేజ్ గురించి బైబిల్ ఏం చెప్తుందని నిజంగా ఎవరైతే టైం తీసుకొని స్టడీ చేస్తారో they will fall in love with Bible and with the God of Bible.
Okay.
అరే బైబిల్లో వివాహానికి సంబంధించిన విలువలు ఇంత గొప్పవా, దేవుడు ఇంత ఉన్నతమైన విధంగా వివాహాన్ని తయారు చేశాడా అని చెప్పి వాళ్ళు సర్ప్రైజ్ అవుతారు. And they will surely will fall in love with it. So అంత గొప్పగా ఉన్నటువంటి దాన్ని ఈయన ఒక వచనం తీసుకొని కేవలం కుటుంబ వ్యవస్థలో వాళ్ళు పోషించాల్సిన పాత్రల విషయంలో మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు పట్టుకొని మొత్తానికే ఇక అసలు ఆ స్త్రీ ఎప్పటికీ అణిగి మణిగి ఉండాల్సిందే, ఆ నోరు మూసుకొని పడి ఉండాల్సిందే, ఇక మాట్లాడడానికి వీల్లేదు, నోరెత్తడానికి వీల్లేదు, ఎప్పుడు ఆమె ఇంకా సెకండ్ క్లాసే అన్న విధంగా చిత్రీకరిస్తున్నట్టు ఇదంతా అబద్ధపు చిత్రీకరణ.
Yes. పురుషులందరికీ. Okay.
అలాగే కేవలం ఆ ఎఫెసీయులకు రాసిన పత్రికలోని ఒక వాక్య భాగమే కాదు, అలాంటి వాక్య భాగాలు ఇంకా బైబిల్లో చాలా ఉన్నాయి.
Okay.
కానీ బ్రహ్మం గారు లాంటి వాళ్ళు అలాంటి వాటి జోటికి వెళ్ళరు, వాటి గురించి ప్రస్తావించరు అసలు.
Okay.
ఎందుకు? ఎందుకంటే వాళ్ళ దురుద్దేశము ఎంతసేపు బైబిల్ని తప్పుపట్టాలని, దానికి సరిపడే మాటలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని తీసుకొని వాటికి తమ సొంత భావాలు, తమ సొంత అర్థాలు జోడించి బైబిల్ని యేసు ప్రభు వారి మీద ప్రజలకు దురుద్దేశం కలిగేలాగా, తప్పు అభిప్రాయం కలిగేలాగా చేయడమే వాళ్ళ ఎజెండా.
Okay. Okay.
కాబట్టి ఇక ప్రశ్నలన్నీ కూడా ఇక అదే పంథాలో ఉంటాయి అన్నమాట.
Okay.
ఎంతసేపు బైబిల్ పురుషాధిక్యాన్ని సమర్థిస్తుంది, కొమ్ము కాస్తుంది, అస్సలు కానే కాదు. విలువలో స్త్రీ పురుషులు ఇద్దరు సమానులే అని బైబిల్ చెప్తుంది.
సమానం.
స్త్రీకి పురుషుడు శిరస్సు అనే ఈ ఒక్క మాటను తీసుకొని నిజంగా బైబిల్ పైన బురదలే ప్రయత్నమే చేస్తా ఉన్నారు. దాన్ని సమగ్రంగా అర్థం చేసుకోవడానికి నిజంగా స్త్రీ పురుషులు ఇద్దరు సమానంగా బైబిల్ దేవుడు చెప్తా ఉన్నాడు అనే విషయాన్ని మీరు చక్కగా వివరించారు. Thank you Yashwant గారు. మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. అందరికీ వందనాలు.